హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే పర్లేదండి, బాగానే ఉన్నా. ఒక 3 డేస్ అయిన తర్వాత ఇంకా కొంచెం సరిపోతుంది అనుకుంటా రెస్ట్. చెప్తాను అసలు ఏమైంది ప్రాబ్లం అనేది. ఇప్పుడైతే పిల్లలకి రిపోర్ట్స్ కార్డ్స్ వచ్చాయండి. చిన్న బాబుకేమో A1 వచ్చింది, పెద్ద బాబుకేమో A2 వచ్చిందనమాట. ఫైనల్గా ఇద్దరికి ఫస్ట్ క్లాసే వచ్చింది లేని. యాక్చువల్గా వాళ్ళకి నేను ఏ మాట ఇచ్చానంటే A1 వస్తే ఎవరికైతే A1 వస్తే వాళ్ళకే సైకిల్ కొంటానని చెప్పాను. కానీ హార్డ్ వర్క్ అయితే చేశారు ఫైనల్గా, కాబట్టి ఇద్దరికి కొంటున్నాం. ఇంకా మళ్ళీ ఇద్దరి ఫీల్ అవుతారు కదా ఒకరు కొంటే ఇంకొకరు కొనపోతే. కానీ గట్టిగా స్ట్రాంగ్గా వార్నింగ్ అయితే ఇచ్చాను పెద్ద బాబుకి, నువ్వు ఖచ్చితంగా A1 తెచ్చుకోవాలి నెక్స్ట్ టైము, ఇంకేమి కొనను, ఇలా ఇవి కొంటాను అవి కొంటానని చెప్పను, నువ్వు తెచ్చుకోవాలి, ఇదే ఫైనల్ అని చెప్పాను. ఎందుకంటే ఒక సిస్టర్ చెప్పారనమాట, ఇలాగా ఆశ చూపించి చదివించకక్క, పెద్దగా అయ్యాక ఇంకా అడుగుతారు పెద్ద పెద్దవి అని. సో నాకు కూడా అది కరెక్టే అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఇదే ఫైనల్, ఇంకా నేను కొనను, మీరే చదువుకోవాలి అని చెప్పాను అనమాట. సో ఇక్కడ సైకిల్స్ అయితే మామూలుగా రేట్ లేదండి, బాగానే ఉంటున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 3000 పైనే ఉంటుంది, తక్కువ ఉండట్లేదు. కానీ క్వాలిటీ బాగుంటుంది. యాక్చువల్గా చిన్నగా ఉన్నప్పుడు పిల్లలిద్దరికి ఇక్కడే సైకిల్ కొన్నాము. ఇక్కడ ఎక్కువ రేట్ ఏమో అని చెప్పేసి అబిడ్స్కి వెళ్ళామండి, కోటి అటు సైడ్ వెళ్తే అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో నాకైతే ఇక్కడే బెస్ట్ అనిపించింది, అందుకని ఫైనల్గా ఇక్కడే కొన్నాము. ఇద్దరికి కొంచెం పెద్ద సైకిల్సే కొన్నాము, స్టాండ్ సైకిల్సే కొన్నాము. అంటే కింద 2 వీల్స్ లేనివి కొన్నాము. కానీ ఇప్పుడు వాళ్ళు మేనేజ్ చేయలేరు, ఇంకా చిన్నపిల్లలే కదా, సరిపోవట్లేదు అనమాట హైట్ అనేది వీళ్ళకి. ఇంకా మేము స్టాండ్ తీపించేసి రెండు సైడ్కు అటు ఇటు వీల్స్ పెట్టించేసాం అనమాట ఇద్దరికి కూడాని. సో ఫైనల్గా వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు కలర్ అవన్నీ, రేట్ కూడా మేము కూడా చూసుకోవాలి కదా. సో ఇది వచ్చేసి 4500 అలా చెప్పారనమాట. మంచి బ్రాండెడ్ కంపెనీ. సో మామూలు కంపెనీ అయితే కొనట్లేదు, కొంచెం వీళ్ళు వాడినా కూడా స్ట్రాంగ్గానే ఉండాలని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇద్దరు కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. రేట్లు కూడా ఫైనలైజ్ అయిపోయినాయి. రెండు కలిపి 7500 అయితే అయిందండి. అంటే నా యూట్యూబ్ ఇన్కంలో దగ్గర దగ్గర సగం శాలరీ అనుకోండి, నాకు వచ్చే ఇన్కంలో సగం శాలరీ అయితే వెళ్ళిపోయినట్టే. ఇంకా వాళ్ళకి మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా నేనైతే మాట మీద నిలబడ్డా. నెక్స్ట్ టైం మాత్రం ఇలాంటి ఏం కొననని చెప్పేశాను. ఇంకా మీరే చదువుకోవాలి, చదువుకుంటేనే మంచి జాబ్లు వస్తాయని చెప్పాను. ఇంక ఇలా ఆశలు పెట్టి చదివించడాలైతే నాకు కూడా కరెక్ట్ కాదనిపించింది. చిన్న బాబుకేమో రెడ్ కలరు, పెద్ద బాబుకేమో ఇంకా బ్లూ కలర్ అయితే సెలెక్ట్ చేసాం అనమాట. ఇవన్నీ కూడా స్క్రూస్ అవన్నీ టైట్ చేసి గాలి అన్నీ కూడా సెట్ చేసి దీనికి హారన్ కూడా ఫిక్స్ చేయించాము. ఇది వచ్చేసి ఎంత అంటే 100 రూపీస్. దీనికి సపరేట్ అమౌంట్ అనమాట. మీకు కావాలనుకుంటే మళ్ళీ వెళ్ళి ఫిక్స్ చేయించుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉన్న సైకిల్స్ ఇంక కావాలి అనుకుంటే మాత్రం ఫిక్స్ చేయించుకోవచ్చు. 100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. మంచి క్వాలిటీ ఉందిలేండి. ఇంకా వీల్స్ కూడా పెట్టించేసాము రెండు వైపులా.
ఇంకో ఫిక్స్ చేస్తున్నారు ఇప్పుడు. ఇది వచ్చేసి హారన్ కొట్టేదనమాట. సపరేట్ అమౌంట్ ఉంటుంది దీనికి. 100 రూపీస్ ఎగస్ట్రా ఒక్కొక్క దానికి. 200 తీసుకున్నారు. ఫైనల్గా అయితే 7500 అండి ఫిక్స్. ఇంకా తగ్గించరని చెప్పారనమాట. అంటే ఒక 200 300 తగ్గించారు. ఇంకా మా వల్ల కాదు, ఇష్టం మీ ఇష్టం అన్నట్టు మాట్లాడారనమాట. కంపెనీ కదా అందుకుని. సో మేమైతే ఎక్కువ కంపెనీదే వాడతాంలేండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత 2-3 ఫోటోలు అయితే తీసి స్టేటస్లో పెట్టుకున్నాను. ఇంకా ఒక 2 రోజుల ముందు మీగడ తోడు పెట్టాను కదా, హెల్త్ బాగాలేక ఇంకా నేను చేయలేదన్నమాట. ఈరోజు చేస్తున్నాను. ఏమైందంటే యాక్చువల్గా పపాయ తిన్నానండి. పపాయ నాకు అస్సలు పడదు. తినటం వల్ల బాడీ అంతా ఫుల్ హీట్ అయిపోయిందనమాట. హీట్ అయిపోయి 10 డేస్కు ముందే డేట్ వచ్చేసింది అనమాట. ఎప్పుడో రావాల్సింది 10 డేస్కి ముందే వచ్చేసింది. రావడం వల్ల బాగా వీక్ అయిపోయి కొంచెం హెవీగా కూడా బ్లీడింగ్ అయిందనమాట. హీట్ బాగా ఎక్కువైపోయి మొత్తం బాడీ అంతా చేంజ్ అయిపోయింది. అంటే మండే తెచ్చాను పపాయ లాస్ట్ 2 వీక్స్ బ్యాక్. ఇంకా తిన్నాను కొంచెము, అంటే కొంచెం తినాలి కదా అన్ని ఫ్రూట్స్ అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ తెచ్చినప్పుడు కూడా తిన్నాను అనమాట. దీని ఎఫెక్ట్ ఏంటంటే బాగా బాడీ హీట్ అయిపోయింది. నాకు అస్సలు పడదండి. కనీసం ఒక ముక్కన్నా తిందామనుకుంటే ఆ ఒక్క ముక్క ఎఫెక్ట్ కూడా బాగా చూపించేస్తుంది అనమాట. ఫస్ట్ బాడీ హీట్ అయిపోయింది మొత్తం కూడా, గొంతు పోయింది అన్నీ. ఇంకా హీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డేట్ వచ్చినట్టు వచ్చింది. ఏంటి ఇంత తొందరగా వచ్చేసింది 10 డేస్ ముందు అనుకున్నాను. మళ్ళీ హెవీగా బ్లీడింగ్ అవ్వడం వల్ల ఒక్కసారిగా వీక్ అయిపోయింది. అసలు మొన్నటిదాకా అయితే మీతో మాట్లాడే ఓపిక కూడా లేదనమాట. ఇప్పుడిప్పుడు కొంచెం సెట్ అయిపోయింది. ఇంకా హాస్పిటల్ అడ్మిట్ అయ్యే స్టేజ్ దాకా వెళ్ళిందనమాట. కానీ ఒక ఫస్ట్ రోజు అంత హెవీగా ఉంది, కానీ తర్వాత పర్లేదు బాగానే అయిపోయింది, అంతా కూడా సెట్ అయిపోయిందిలేండి. కానీ గొంతే నొప్పిగా ఉంది, అందుకని నాకు కూడా పెద్దగా ఓపిక లేక ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. కానీ మీషోలో ఒక సిస్టరు ఒక శారీ బుక్ చేయమన్నారండి. చూడగానే నాకు అర్థమైపోయింది అది క్వాలిటీ బాగో సిస్టర్. సరే ఫస్ట్ టైం అడిగారనమాట నన్ను, అంటే నన్ను అడగడం ఇది బుక్ చేసి చూపించండి అని అడగడం అనేది ఫస్ట్ టైం అనమాట వాళ్ళు. సో కాబట్టి బుక్ చేశాను, చెప్పాను వాళ్ళకి ఆల్రెడీ వీడియోలో, అదే మనకి కామెంట్లు చెప్పాను, బాగోదు సిస్టర్ అసలు చూస్తేనే ఇవి ఇప్పుడు నాకు ఎంత బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే క్లాతుల మీద ఫోటో చూడగానే గుర్తుపట్టేసేంత బాగా వచ్చేసింది అనమాట. గ్రిప్ అనేది చూడగానే అర్థమైపోయింది ఇది అస్సలు బాగోదు, క్వాలిటీ అనేది చాలా లో క్వాలిటీ. అంటే ఇంకా ఎలా వేసుకుంటే పీలుకుపోయినా పీలుకుపోవాలి, లేదంటే మనకి లుక్ అనేది పోతుంది అనమాట. అలాగే బుక్ చేశాను, ఇప్పుడే వచ్చింది జస్ట్. చూడకుండానే అర్థమైపోయింది నాకు అది బాగోదని. సరే ఒకసారి రివ్యూ ఇచ్చేసి ఇంకా రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. రివ్యూ చేసి పెట్టేస్తానండి రిటర్ను. అది ఒకసారి మీ వాళ్ళకి చూపిస్తే వీడియోలో వాళ్ళు చూసుకుంటారు. సో నేను ఏదైనా ఫ్యాబ్రిక్ బుక్ చేస్తే ఖచ్చితంగా ఆ క్వాలిటీ అనేది నాకు ఖచ్చితంగా తెలిసిపోతుంది అనమాట. ఆ రేటుకి ఆ పట్టు చీర అంటే నాకు అప్పుడే డౌట్ వచ్చింది. సరే అని జూమ్ చేసి చూస్తే అస్సలు క్వాలిటీ బాగాలేదు. సో ఖచ్చితంగా అది రిటర్న్ పెట్టాల్సిన వీడియో, అది పెట్టాల్సిన ప్రోడక్ట్ అనమాట. ఇంకా నైటు నెయ్యి కాచేసానండి, బాగానే వచ్చింది ఈసారి మరి, ఎందుకంటే 10 డేస్ పైన అయిపోయినట్టుకుంది. ఇంకా టీ కూడా కాసేసి ఈరోజు నిన్న నైట్ అయితే వంట కూడా చేయలేదండి. వంట చేసే ఓపిక, అన్నం ఒకటే వండాను అంతే. కర్రీస్ అన్నీ బయట నుంచి తెచ్చుకున్నారు. నైట్ అసలు వండలేదు. నైట్ కూడా బయట నుంచి అంతా. రైస్ వండే ఓపిక మాత్రమే ఉంది. అసలు ఇలాంటి సిచ్యువేషన్ నాకు ఎప్పుడు కాలేదు. ఈయనమ్మో ఎందుకు తిన్నావు ఎందుకు తిన్నావు అని ఈయన అంటున్నారు. ఇది వరకు కూడా ఒకసారి అలాగే కొంచెం ఎక్కువ తింటే ఇదే ప్రాబ్లం అయింది, కానీ ఈసారి ఇంకా హెవీగా అయిందనమాట ప్రాబ్లం అనేది. ఇంకా వేడి నీళ్ళు కాచి చల్లార్చి పెట్టాను అనమాట. బాటిల్స్ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ప్లాస్టిక్ బాటిల్స్ వాడట్లేదండి. యాక్చువల్గా కొందాం అనుకున్నాను కానీ అబ్బా మళ్ళీ ఎందుకులా ప్లాస్టిక్ వాడడం, ఇంతంత రేట్లు పెట్టి స్టీలీ కొన్నాం కదా, దాంట్లో వాటర్ వేసేస్తే సరిపోతుందిలే అనుకున్నాను. అందుకనే ఇంకా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు కొంచెము ఆ ఫుడ్ తింటే సెట్ అవుతుంది. టిఫిన్ తినేలోపు ఉప్మా చేస్తానండి. పిండి రుబ్బలేదు, తీసుకురాలేదు కూడా. ఈ కార్న్ఫ్లెక్స్ మస్లిన్ ఉంటుంది కదా అది మాట. కొంచెం వేడి పాలు వేసేసుకుని తినేసి, కర్రీ వచ్చేసి టమాటా కొబ్బరికాయ. మీకు ఐడియా ఉందా? ఎక్కువ ఆంధ్ర సైడ్ చేస్తారనుకుంటా, కానీ నేను కొబ్బరికాయ ఎక్కువ వేసేసాను. కొంచెం కొద్దిగానే కొబ్బరికాయ వేసుకుని టమాటా ఎక్కువ వేసుకోవాలి, కానీ ఇక్కడ కొంచెం ఎక్కువైపోయిందనమాట. చాలా డేస్ తర్వాత చేశాను. ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. 2 వీక్స్ బ్యాక్స్ తెచ్చిన టమాటాలు అనమాట. ఇంకా పాడైపోతున్నాయి, అందుకని టమాటా కర్రీ చేశాను. ఈ కొబ్బరికాయ కూడా పగలగొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. నేను డబ్బాలో వేసుకుంటే బెస్ట్ టైం అనిపించింది కొబ్బరికాయ ముక్కలు. అలా వదిలేయటం వల్ల రబ్బర్ లాగా సాగుతున్నాయి అన్నమాట. అది నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడైతే ఒకటే ఉల్లిపాయ కట్ చేస్తున్నాను, ఎక్కువ కట్ చేయట్లేదు. కొబ్బరికాయ ముక్కలు మాత్రం రబ్బర్ ఎలాగైతే రబ్బర్ సాగుతుందో అలా సాగుతుంది. కట్ చేసేసుకుని ఏదైనా డబ్బాలో పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఈసారి నుంచి చేస్తాను. ఇప్పుడు ఇంకో కొబ్బరికాయ ఉంది, అది కూడా అలాగే చేస్తాను. మీకు కొబ్బరికాయలోంచి కొబ్బరి ఈజీగా రావాలి అంటే హీట్ అయినా చేయాలి, హీట్ చేయాలి. స్టవ్ మీద పెట్టి చెక్కని హీట్ చేయాలి. లేదు ఇదంతా మాకు ప్రాసెస్ అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే తీసేస్తే వచ్చేస్తుంది ఈజీగా. నాకు ఇలాగ చూస్తే అర్థమైందనమాట. కొన్ని వీడియోస్ చూస్తే నాకు తెలిసింది. ఇంకా ఒకటి పెద్ద ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. మీలో ఎంతమందికి కర్రీ తెలుసో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది ఎక్కువగా హైదరాబాద్ సైడ్ అయితే చేయరు, ఇది ఆంధ్ర వంటకమే నాకు తెలిసి. ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తారనమాట, ఎందుకంటే మా అమ్మ చేసేది. ఇక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఇంకా కొంచెం గొంతు నొప్పి అయితే ఉందండి, అందుకనే మాట్లాడలేకపోతున్నాను. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు ఇంకా వ్లాగ్ పెట్టలేదు ఏంటక్క అని. ఇదిగో కొన్ని పనులు అయితే వీడియో తీయడానికి ఉంటుంది కదా కొంచెం సేపు, ఒక 20 మినిట్స్ అయినా, మరీ ఒక 5-10 నిమిషాలు పెడితే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా సాయంత్రం వరకు వెయిట్ చేసి అప్పుడు పెట్టాను అనమాట వీడియో అనేది. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి.
పచ్చిమిరపకాయలు కూడా అంతే, 2 తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఇలా స్లైసెస్ కింద కట్ చేసి ఒక రెండే, మరీ ఎక్కువ ఉన్నాయనుకోండి స్పైస్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరికాయ ముక్కలు కూడా తీస్తాను. ఇది తీసేసి ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. వెనకాల బ్లాక్ కలర్ ఉంటుంది చూసారా, బ్రౌన్ టైప్లో, అది కూడా ఉండిపోయి మరీ వస్తుందండి, తెల్లగా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటాము. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇంకా మిక్సీలో పట్టేసుకుని కర్రీ చేస్తాను. ఈ కర్రీ చూడండి ఎలా చేస్తాను ఏంటనేది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి ఈజీగా మిక్సీ పట్టేయచ్చండి. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. కర్రీ ఫస్ట్ వచ్చేసి కడాయి పెట్టేశాను, దాంట్లో వాటర్ కూడా వేసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి చిన్న చిన్న ముక్కలు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తే సరిపోతుంది. పెద్ద ముక్కలు కట్ చేస్తే అది సరిగ్గా రావు. ఇప్పుడు కడాయి పెట్టేసానండి స్టవ్ మీద. ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు అంతే, ఇంకేం వేయలేదు, అవే వేసాను. హీట్ అయిపోయింది ప్యాను, అంటే ఆయిల్ వేయకుండా అక్కడ పనులు చేసుకుంటూ కూర్చునేసరికి హీట్ అయిపోయింది మొత్తం కూడా. జీలకర్ర వేసానండి, ఆవాలు వేసాను. ఆవాలు వేసేసి తర్వాత పచ్చిమిరపకాయలు రెండే ఉన్నాయి కదా పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసేసి ఉల్లిపాయలు వేసేసి మగ్గ పెట్టేశానండి. ఇలా ఉల్లిపాయలు వేసాను, సన్నది కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి, హీట్ ఎక్కువైపోయి స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అందుకని మూత పెట్టు అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను కొంచెం హీట్ తగ్గేంత వరకు. ఇవన్నీ వేసేసి టమాటా లాస్ట్లో వేసాను, మగ్గిన తర్వాత వేసాను. మళ్ళీ ఇప్పుడు వేసాను అనుకోండి ఉడకదు కదా ఉల్లిపాయలు అవన్నీ అది ఉడకవని చెప్పేసి, అదే మగ్గవని చెప్పేసి వేయలేదనమాట. ఇలా ఫ్రై చేసాను. ఇలా మొత్తం ఫ్రై చేసేసి ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి మగ్గ పెట్టేశానండి ఫస్ట్. అలా ప్లేట్ అడ్డు పెట్టుకుని చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కిచెన్ కూడా క్లీన్ చేయాలండి, చాలా డేస్ అయిపోయింది, ఒక 10 డేస్ అయిపోయింది. ఒక సిస్టర్ చెప్పారనమాట, బొద్దింకలు రాకుండా ఉండటానికి మొత్తం వంట పని అంతా అయిపోయిన తర్వాత ఆ సింక్ దగ్గర కింద పైన రెండు వైపులా కూడా, అదే కింద పైన కూడా స్ప్రే కొట్టండి అక్క, అక్కడి నుంచి రావు అన్నారు. సో అదే చేయాలి ఇప్పుడు నేనైతేని, లేదంటే అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదండి. ఇల్లు మారినప్పుడే మొత్తం దులిపి దులిపి మరీ తీసుకొచ్చాము.
ఇంకా మగ్గిపోయినాయండి ఆల్మోస్ట్. ఇప్పుడు టమాటాలు వేసాను అనమాట. టమాటాలు వేసేసి దీన్ని కూడా బాగా మగ్గబెట్టేసాను. ఇలా మగ్గబెట్టేసుకుని ఇంకా పసుపు వేసాను లాస్ట్లో. పసుపు వేసేసి ఉప్పు కారం కొంచెం గరం మసాలా వేసుకోవాలి, అంతేనండి, ఇంకేమీ లేదు. ఉప్పు పసుపు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా మగ్గబెట్టేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసాను. పసుపు వేసేసి మగ్గ పెట్టేసి ఉప్పు కారం వేసాను. కొంచెం ఉప్పు కొంచెం కారం అనమాట. ఇది మగ్గాలి, ఇంకా ఉంది, టైం పడుతుంది. ఇదంతా కూడా కొంచెం లేటుగా అయ్యే ప్రాసెస్ లేనండి. ఎక్కువ మంట పెట్టేస్తే అసలే స్టీల్ కదా మాడిపోతుంది అనమాట. అందుకని అక్కడే ఉంటూ పని చేసుకునేసరికి సరిపోతుంది. ఇది ఇలా మగ్గిపోవాలి మొత్తం. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ పక్కన పూజలు అవుతున్నాయండి. అదొక మెయిన్ ప్రాబ్లము నాకు. అంటే పొద్దున్నే మంత్రాలు పాటలు అవన్నీ ఉంటున్నాయి అన్నమాట. దానివల్ల వాయిస్ ఇవ్వడానికి కుదరట్లేదు. సో సాయంత్రం ఇద్దామంటే ఇంకో పిల్లలు ట్యూషన్కి వెళ్తే కానీ నాకు కుదరదు. సో అది కొంత ప్రాబ్లం అవుతుంది నాకు. పొద్దున 9కే స్టార్ట్ అవుతాయి అన్నమాట పూజలు, పక్కనే గుడి కదా. ఈరోజు లాస్ట్ అనుకుంటా అన్నదానం జరిగింది. ఇంకా మొన్నటి వరకు అయితే బాగానే అయింది, ఇంక ఈ రోజుతో అయిపోయిందిలేండి. ఇంకా రేపు నుంచి ట్రై చేస్తాను మార్నింగ్ పెట్టడానికి. ఈవినింగ్ పెడితేనే బెస్ట్ ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసిన పనులన్నీ పెట్టడానికి ఉంటుంది కదా వ్లాగ్స్ లాగా. పొద్దున్నే చేస్తుంటే పనులన్నీ ఆగిపోతున్నాయి, నాకు కూడా ఎడిటింగ్కి అసలు టైం ఉండట్లేదు అనమాట. నేనైతే అలాగే అనుకుంటున్నాను, ఈవినింగ్ వరకు పెట్టచ్చు ఒక టైం చూసుకుని అని. ఒక 6 o'clock అలా పెట్టామనుకోండి, చూసేవాళ్ళు చూస్తారు నైట్ వరకు, లేదంటే రేపు మార్నింగ్ అని చూస్తారు అదే వీడియోని. ఇది మగ్గిపోయిన తర్వాత మిక్సీ పట్టేసానండి కొబ్బరికాయ, దీంట్లో వేసేసాను అనమాట. కొబ్బరి ఎక్కువైపోయింది యాక్చువల్గా, తక్కువ ఉండాలి. చాలా డేస్ బ్యాక్ చేశాను కదా, నాకు పెద్దగా అంచనా తెలియలేదు. డేస్ కూడా కాదు, ఇయర్స్. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో చేశాను, మధ్యలో ఇంకోసారి చేశాను అంతే. ఈ మధ్యకాలంలో అసలు చేయలేదు. దీనివల్ల ఏంటంటే మర్చిపోయాను. వెజ్ బిర్యానీ ఒకటి అవన్నీ కూడా ఈ మధ్యన చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే వంటలు మర్చిపోయాను అనమాట. ఇంకోండి ఇది కూడా అంతే. వంటలనే కాదండి, ఏదైనా సరే మనకి ఇదన్నా సరే టైలరింగ్ అయినా సరే చేయకపోతే కొన్నాళ్ళకి మర్చిపోతాం మళ్ళీని. ఎప్పుడు చేస్తూ ఉండాలి ఏదో ఒక పని, మనం కూడా బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఎక్కువైపోయింది కొబ్బరికాయ. ఇంకా వాటర్ వేసేసి బాగా దగ్గరగా అయ్యేంత వరకు, ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఇంకా మనం ఉడకపెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసేసుకుంటే అవన్నీ ఉడుకుతాయి.
ఇంకా ఉప్మా కూడా చేసేసాను. అదేం చూపించలేదు, మీకు అందరికీ తెలిసిందే కదా ఎలా ఉప్మా చేస్తాం ఏంటనేది, సేమే ఉప్మా. అందుకు నేను కూడా ఏం చూపించలేదు. ఫస్ట్ తాలింపు పెట్టేసి వాటర్ వేసాను. ఒక గ్లాసుకి 1.5 గ్లాసు వేస్తే పొడి పొడిగా వచ్చిందనమాట. ఇంకా చాలా తక్కువే చేసేయాలండి, ఈ ఎండాకాలము తినరు కదా, ఉప్మా అంటేనే వెనక్కి వెళ్ళిపోతారు. సేమియా ఉప్మా కాబట్టి ఏదో ఇంట్రెస్ట్గా కొంచెం తిన్నారు, అయినా మిగిలిపోయింది. ఒక్క చిన్న గ్లాసు చేశాను. నాకైతే నేను తినలేనండి నేను కూడా ఉప్మా అయితే. కొంచెం కారం పడుతుంది, టమాటాలు వేసాం కదా, కారం అయితే బాగానే పడుతుంది. పసుపు, ఉప్పు, పసుపు కాదు ఉప్పు, అంతే. ఇదంతా మగ్గిపోయిన తర్వాత చిన్నగా మంట మీద మగ్గబెట్టుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతే తప్ప రిజల్ట్ అనేది ఏం రాదు. ఇలా కలిపేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 15 నిమిషాల తర్వాత చూస్తే మనకి రెడీ అయిపోతే ఉంది. అంతలోపు ఒక బ్లౌజ్ అయితే ఉందండి, కటింగ్ చేసి పెట్టుకుందామని చెప్పేసి ఇలా ఐరన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే ఆ తడిపి ఆరబెట్టాను. ఎంత తొందరగా ఆరిపోతుందంటే అంత తొందరగా ఆరిపోతుంది. అంతలోపు కూర ఉడుకుతుంది కదా, టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది నేను ఎంత వీక్గా ఉన్నానో. అసలు ఈ స్టూల్ తీసి ఆ స్టూల్ పెట్టడానికి కూడా లేదండి. అసలు ఎందుకు తిన్నావని నన్ను తిట్టకుండా తిడుతున్నారు. నీకు తెలుసు కదా నీకు పడదని చెప్పేసి ఎందుకు తిన్నావు అంటే, ఇంకా అందులో కూడా విటమిన్స్ ఉండాలి కదా, అవి కూడా బాడీకి రావాలి. అసలే చాలా మంచిది అంటారు కదా పప్పాయ. కానీ నాకు ఒకటి మాత్రం అర్థమైంది, అది ఎంత మంచిదైనా సరే ఫుడ్ మనకి పడలేనప్పుడు తినకూడదు. నాకు ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం అంత ఎఫెక్ట్ లేదు, కానీ సెకండ్ టైం మాత్రం నాకు ఈసారి అయితే చాలా ఎఫెక్ట్ వచ్చేసింది. మా గైనకాలజిస్ట్ డాక్టర్ అయితే లేరండి, ఆమె అమెరికా వెళ్ళారనమాట. లేదంటే వెళ్ళేదాన్ని. అంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో అక్కడే చూపించుకున్నాను అనమాట. చాలా బాగా చూస్తారు డాక్టర్ అయితేని. సో ఒకసారి చూసొద్దామా ఏంటి ఇలా అయిపోయినా అనిపించింది నాకు. కానీ దేవుడి దయవల్ల ఎంత ఎక్కువ ఏమీ డ్యామేజ్ అవ్వలేదు. కొంచెం వన్ డేనే ఎఫెక్ట్ వచ్చింది, ఆ తర్వాత పర్లేదు. ఇంకా ఐరన్ ఎలా చేస్తానో చూడండి ఒకసారి. ఇలాగా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. మీకు ఇదే కాదు ఏదైనా సరే ఐరన్ చేసుకోవాలనుకుంటే మంచిగా ఇలాగ స్టాండర్డ్గా ఉన్న స్టూల్ మీద కానీ కూర్చుని ఇలాగ చక్కగా ఐరన్ చేసుకుంటే మనకి ఎక్కువ నాకైతే ఈ మధ్యన చాలా తగ్గిపోయింది నడుము నొప్పి. అసలు ఆ నడుము నొప్పి అంటే ఆపరేషన్స్ కదా ఈ పిల్లల కోసము, అందుకునేమో నడుము నొప్పి అంతలా విపరీతంగా వస్తుందేమో అనుకున్నాను. కానీ ఇలాగా అస్తమాను కూర్చుంటే బెండ్ అయిపోతుందంట, నడుము దగ్గర బాగా సలిపేస్తుందంట అని మన వాళ్ళు అనగా అనగా నేనే ఇంకా ఇలాగా టేబుల్ అయితే సెట్ చేసుకున్నాను. ఎవరికైనా కావాలంటే వెంటనే కొనుక్కోండి, బయట దొరికినా పర్లేదు, కింద ట్యాగ్ చేస్తాను అక్కడ కొనుక్కున్నా పర్లేదు, మీరు ఎక్కడైనా కొనుక్కోండి, ఫైనల్గా కొనుక్కోండి, మంచిదన్నమాట కొనుక్కుంటే. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో షూటింగ్ ఉందండి. అదే చెప్పాను కదా శారీ కోసము రివ్యూ చేయమన్నారని. సో ఈసారి అయితే నేను మళ్ళీ రివ్యూ చేయమంటే ఎవరైనా చెప్పేస్తాను, ఆ క్వాలిటీ బాగుంటేనే రివ్యూ, లేదంటే బాగాలేదని చెప్పేస్తాను. మళ్ళీ రిటర్న్ పెట్టడం అంటే కొంచెం నాకు ఇబ్బంది అయిపోతుంది, బాగా అనీజీగా అనిపిస్తుంది అనమాట. అయినా ఏం అనిపించదులేండి, ఇది ఏం అసలు బాగాలేదు క్వాలిటీ. అసలు రెడ్ అంటే అదొక రకమైన రెడ్ వచ్చింది, క్వాలిటీ కూడా అసలు ఏం బాగాలేదు. మీరు రేట్లు చూసుకోకండి ఫ్రెండ్స్, కొంచెం కొనుక్కునేది ఏదో సంవత్సరానికి 3 కొనుక్కునే బదులు 2 కొనుక్కోండి, 2 కొనుక్కునే బదులు ఒకటే కొనుక్కోండి, కొంచెం మంచిది కొనుక్కోండి. నేనైతే అదే సజెషన్ ఇస్తానండి. ఏదో తక్కువకి వస్తుంది కదా 300కి 200కి వస్తుందంటే ఆ దాని తగ్గట్టే క్వాలిటీ అనేది ఉంటుందన్నమాట. సో అందుకనే మీరు ఏం చేస్తారంటే కొంచెం సంవత్సరానికి ఒక్కటి కొనుక్కున్నా మంచిగా ఉన్నది కొనుక్కోండి. మంచి మోడలు అవన్నీ కూడా అంటే సంవత్సరం సంవత్సరానికి మారిపోతున్నాయి కదా మోడల్స్ అనేవి, శారీ మోడల్స్. అలా ఒకేసారి కొనుక్కునే బదులు తక్కువ కొనుక్కుంటేనే మంచిదన్నమాట. ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాలి ఇప్పుడు, షూట్ చేసే వీడియో. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. కర్రీ చూపిస్తాను ఎలా ఉంటుందో. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడకబెట్టాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.